Good morning everybody. Welcome to my channel Vijaya Laxmi. Today's topic is వికాసంపై పరిసరాల యొక్క ప్రభావం. వికాసంపై పరిసరాల యొక్క ప్రభావాన్ని గురించి పరిసరవాదులు తెలియజేయడం అనేటువంటిది జరిగింది. ఫలదీకరణ జరిగినప్పటి నుండి జీవిపైన ప్రభావితం చూపేటటువంటి ప్రతి ఒక్క బాహ్య కారకాన్ని పరిసరం అని అంటారు. పరిసరం అనేటువంటిది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి జనన పూర్వ పరిసరం, రెండు జననాంతర పరిసరం. జనన పూర్వ పరిసరం అని అంటే గర్భంలో ఉన్నప్పుడు శిశువు పైన చూపేటటువంటి ప్రభావితం చేసేటటువంటి అంశాలను జనన పూర్వ పరిసరం అని అంటారు. జననాంతర పరిసరం జీవి జన్మించిన తర్వాత అతనిపై చూపేటటువంటి ప్రభావితాన్ని చూపేటటువంటి భౌతిక అంశాలను, మానసిక అంశాలను, అంతర్గత అంశాలను వీటన్నింటినీ కలిపి జననాంతర పరిసరం అని అంటారు. వివిధ పరిసరవాదులు అనేక పరిశోధనలను చేసినారు. అందులో ముఖ్యులు వుడ్వర్త్. వుడ్వర్త్ అనేటువంటి శాస్త్రవేత్త జీవి పుట్టినప్పటి నుండి అతనిపై ప్రభావాన్ని కలగజేసేటటువంటి ప్రతి ఒక్క బాహ్య కారకాన్ని పరిసరం అంటారని తెలియజేయడం అనేటువంటి జరిగింది. బాహ్య కారకం. నెక్స్ట్ బోరింగ్, లాంగ్ఫీల్డ్, వెల్డ్ అనేటువంటి శాస్త్రవేత్తలు జన్యువులు తప్ప జీవి పైన ప్రభావాన్ని కలగజేసేటటువంటి ప్రతి ఒక్క విషయాన్ని పరిసరం అని అంటారని బోరింగ్ మరియు లాంగ్ఫీల్డ్, వెల్డ్ అనేటువంటి శాస్త్రవేత్తలు తెలియజేయడం అనేటువంటి జరిగింది. తర్వాత వాట్సన్, నాకు ఒక పిల్లవాన్ని ఇవ్వండి, అతనిని నేను మీరు అనుకున్నట్లుగా మార్చి ఇవ్వగలను అని చెప్పినటువంటి వాడు వాట్సన్ అనేటువంటి శాస్త్రవేత్త. నెక్స్ట్ బాగ్లే, పాఠశాల వసతులు అనేటువంటివి వికాసం పైన ప్రభావాన్ని చూపుతాయని తెలియజేసినటువంటి వ్యక్తి బాగ్లే. ఇతడు ఎడ్యుకేషనల్ డిటర్మినేషన్ అనేటువంటి గ్రంథంలో ఎడ్యుకేషనల్ డిటర్మినేషన్ అనేటువంటి గ్రంథంలో ఇతని యొక్క పరిశోధనలను పొందుపరచడం అనేటువంటి జరిగింది. బాగ్లే పాఠశాల వసతులకు పిల్లవాని యొక్క వికాసానికి సహసంబంధ గుణకం ఉంటుందని తెలియజేయడం అనేటువంటి జరిగింది. అతడు రచించినటువంటి గ్రంథము ఎడ్యుకేషనల్ డిటర్మినేషన్ అనేటువంటిది. తర్వాత గోర్డన్ అనేటువంటి అతను పడవ నడిపేటటువంటి పిల్లలు మరియు జిప్సీ నడిపేటటువంటి పిల్లల పైన పరిశోధనలు అనేటువంటివి చేసి పాఠశాల వాతావరణానికి దూరమైనటువంటి పిల్లలలో వికాసము అనేటువంటిది తక్కువగా ఉన్నట్లు గుర్తించడం అనేటువంటిది జరిగింది. నెక్స్ట్ ఫ్రీమన్. ఫ్రీమన్ అనేటువంటి ఆయనే వికాసం పైన పరిసరాలు అనేటువంటివి ఎక్కువ ప్రభావాన్ని చూపుతాయని తెలియజేసినాడు. ఇతడు రూత్ మరియు వెల్డ్రెడ్ అనేటువంటి కవలలపైన పరిశోధనలు అనేటువంటివి చేసిండు. ఇతడు వీరిద్దరికి విభిన్నమైనటువంటి పరిసరాలను కల్పించినప్పుడు వీరి యొక్క వికాసంలో కూడా భిన్నత్వం అనేటువంటిది ఉండడం అనేటువంటిది గమనించినాడు. ఈ విధంగా పరిసరాల యొక్క ప్రభావం అనేటువంటిది వ్యక్తి యొక్క వికాసం పైన ప్రభావాన్ని చూపుతుంది. అయితే ఉపాధ్యాయుడు అనేటువంటి వాడు మంచి పాఠశాల వాతావరణాన్ని, తరగతి వాతావరణాన్ని కల్పించినప్పుడు విద్యార్థుల్లో ఎక్కువ వికాసము అనేటువంటిది సంభవిస్తుంది. అయితే విద్యార్థుల యొక్క వికాసంపై ఇంకొకటి ప్రభావాన్ని చూపుతుంది గృహ వాతావరణం అనేటువంటిది. గృహ వాతావరణము అనేటువంటి ప్రతికూలంగా ఉన్నటువంటి పిల్లవానిలో వికాసం అనేటువంటిది తక్కువగా ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.